అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. ముందుగా ఆత్మీయ గోదావరి వ్యూవర్స్ అందరికీ కూడా శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండిత్ శ్రీ విశాలాక్షి గారు.
శ్రీమతి.
వారిని అడిగి ద్వాదశ రాశిలో రెండవ రాశి అయిన వృషభ రాశి గురించి తెలుసుకుందాం. అమ్మా అమ్మ ద్వాదశ రాశిలో రెండవ రాశి అయిన వృషభ రాశి గురించి, వారి ఆదాయ వ్యయాల గురించి తెలియజేస్తారా?
నమస్తే అమ్మ. తప్పకుండా. వృషభ రాశిలోకి కృత్తిక మూడు నాలుగు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు కలిపి వృషభ రాశి. ఈ రాశి వారికి ఆదాయం ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. రాశి వారికి మే ఒకటో తారీఖు నుంచి రాశిలోకి గురు గురు సంచారము, శని దశమ స్థానంలో సంచారం, రాహుకేతువులు లాభ పంచమ స్థానాల్లో రాహుకేతువుల సంచారం. ఈ గ్రహస్థితి ఆధారంగా మనం ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయని తెలుసుకున్నప్పుడు రాశిలో గురు సంచారం వలన వీరికి చక్కటి అదృష్టకాలం మొదలైందని చెప్పవచ్చు. ఈ సంవత్సరం అంతా వీరికి చాలా బాగుంటుంది. ఈ గురు వీక్షణలు అంటే సంతాన స్థానం మీద, సప్తమ భాగ్య స్థానాల మీద గురు వీక్షణల వలన వీళ్ళకి అనుకున్న పనులన్నీ సవ్యంగా అవడము, తర్వాత దూరదేశ ప్రయాణాలు, విద్యార్థులకు వచ్చినప్పటికీ గ్రీన్ కార్డులు అవి రావాల్సిన వాళ్ళకు ఉంటే గ్రీన్ కార్డులు రావడం, తర్వాత విదేశీ విద్య అభ్యసించాలనుకున్న వాళ్ళు ఎంఎస్ పై పై దేశాలు వెళ్ళి చదవాలనుకున్న వాళ్ళకి విద్యార్థులకు దూరదేశం వెళ్ళి చదువుకునే అవకాశాలు, ఇవన్నీ కూడా ఇవి జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత గురువు సప్తమ స్థాన సంచారం వల్ల, సప్తమ దృష్టి వలన కళ అంటే కళత్రానికి ఆడవాళ్ళు అయితే మగ స్త్రీలకైనప్పుడు పురుషులు, పురుషులైనప్పుడు స్త్రీలు, వీరికి సంబంధించి చాలా మంచి మంచి విషయాలు, సద్గోష్ఠి ఇవన్నీ కూడా జరగడానికి చాలా బాగా వాళ్ళకి ఈ సంవత్సరం వృషభ రాశిలో గురు సంచారం అని వృషభ రాశి వారు చాలా బాగుంటుంది. అన్ని రకాల అన్ని రంగాల్లో ముందంజ వేస్తారు. ఎటువంటి ఆటంకాలు కానీ ఏవి ఉండవు.
వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా శుభ పరిణామం.
గురు సంచారం వల్ల సంవత్సరం అంతా బాగుంటుంది. ప్రథమార్థం మిశ్రమ ఫలితాలు, ద్వితీయార్థం శుభ ఫలితాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఈ సంవత్సరం నిరుద్యోగులకి ఎలా ఎలా ఉంటుందని, అలాగే స్త్రీలకు ఎలా ఉంటుంది?
స్త్రీలకి చాలా చక్కగా ఉంటుందమ్మా ఈ సంవత్సరం కూడాను. వీళ్ళు ఏదైనా నోములు, వ్రతాలు, శుభకార్యాలు ఇలాంటివి ఏమైనా చేసుకునేటప్పుడు చేసుకోవాలి అంటే ఏదో ముందు మనం ఎలా అనుకుంటామంటే జస్ట్ చిన్నగా ప్లాన్ చేసుకుంటాము, అది భారీ ఎత్తున ఖర్చు పెట్టి చేసుకుంటారనమాట. అది పెద్ద పెద్ద స్థాయిలోనే వెళ్తాయి కానీ మామూలుగా కాదు. అంటే ఒక రూపాయి ఖర్చు పెట్టాలన్నప్పుడు మూడు రూపాయలు ఖర్చు పెట్ట మూడు అంటే గురువు సంఖ్య మూడు అంటే మూడు రెట్లు ఖర్చుని ఇస్తాడనమాట. అంటే అంత చాలా భారీగా చేసుకుంటారు నోములు, వ్రతాలు ఏదైనా సరే భారీగా జరగడానికి అవకాశం ఉంది. అలాగే సంతాన విషయంలోని సంతానాభివృద్ధి, పిల్లలు అయితే ఎవరైనా ఇళ్లలో కానీ పెళ్ళిళ్ళు అవి అవ్వాలన్నా వాళ్ళకి వివాహ కాలం కలిసి రావడము, ఉద్యోగ విషయాల్లో కూడా పిల్లలకు ఉద్యోగాలు రావడము, వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళకి ఎందుకు శని దశమ స్థానంలో సంచారం, బిజినెస్లు వాటికి శని కారకుడు వృత్తిరీత్యాను, అంటే ఐరన్ బిజినెస్లు ఏదైనా సరే ఆయిల్స్ ఏదైనా ఏదైనా ఒక వీళ్ళకి ఏదైనా మనకి మనసులో ఈ రకమైన బిజినెస్ ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళకి చాలా బాగుంటుంది అన్నమాట ఈ సంవత్సరం.
అలాగే వృషభ రాశి వారికి అదృష్ట సంఖ్య ఏమిటి? అలాగే ఏ రత్నం ధరించాలి? ఇష్ట ఆరాధ్య దైవం ఏంటి?
వీరికి వృషభ రాశి వారికి అదృష్ట సంఖ్య తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు సంఖ్యలు బాగుంటాయి. వీళ్ళకి ఆ తేదీలు బాగా అనుకూలిస్తాయి. అదృష్ట సంఖ్య ఆరు, ఆరు, పద పదిహేను, ఇరవై నాలుగు సంఖ్యలు వీళ్ళకి ఆ తేదీలు బాగా వీళ్ళకి మేలు చేసే తేదీలు. తర్వాత దుర్గామాత ఆరాధన, శ్రీ లలితాదేవి లలితా సహస్రనామ పఠనం వీళ్ళకి మేలు చేస్తుంది. వీరికి నప్పే రత్నం ఏది అనుకున్నప్పుడు వజ్రం.
ధన్యవాదములమ్మా, వృషభ రాశి గురించి మాకు వివరించినందుకు.
ధన్యవాదాలు.
చూశారు కదండి వృషభ రాశి వారు ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుందో.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.